నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్ శర్మ. మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సనాతన ధర్మ విషయాలు ఫాలో అవ్వండి. శంకుస్థాపన చేసిన ఏడాది లోపే గృహప్రవేశం చేయాలా? దీనికి సంబంధించినటువంటి సంపూర్ణ సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇల్లు కట్టుకునేటువంటి వారు చాలా మందికి ఈ సందేహము ఉంటుంది. అసలు శంకుస్థాపన ప్రారంభం చేసినటువంటి రోజు నుంచి ఏడాది లోపే గృహప్రవేశం ఖచ్చితంగా చేయాలి, ఏడాది దాటితే గృహప్రవేశం పనికిరాదు. ఒకవేళ ఏడాది దాటిపోయి ఉంటే కనుక రెండవ సంవత్సరం గృహప్రవేశం చేయకుండా మూడవ సంవత్సరం గృహప్రవేశం చేయాలి అనేటువంటి ఒక వాదన, ఒక అభిప్రాయము జనంలో ఉంది. ఇదే పండితులందరూ చెప్పేటువంటిది. ఏడాదిలోపే గృహప్రవేశం చేయాలి, ఏడాది దాటకూడదు అనేటువంటి అభిప్రాయం ఉంది కనుక చాలా మంది ఇక శంకుస్థాపన చేసినటువంటి ఆ రోజు నుంచి ఏడాది అయిపోయేటువంటి ఆ దగ్గరికి వచ్చేటువంటి సందర్భంలో చాలా తొందరపడిపోతూ ఉంటారు. అయ్యో ఏడాది దాటిపోతుంది, ఇంకా గృహప్రవేశం పనికిరాదు, మళ్ళీ 3 ఏళ్ల వరకు పనికిరాదు అనేటువంటి ఆ తొందరలో ఇల్లు అసంపూర్తిగా ఉండగానే కనీసం వాటికి ఒక 90% ఇల్లు పూర్తి కాకుండా, అంటే ఓ 50% పూర్తి అయినటువంటి ఇంటిని అనుకోండి, లేదా ఒక 75% పూర్తి అయినటువంటి ఇంటిని అనుకోండి, వాటికి కిటికీలు తలుపులు కూడా లేకుండా, కనీసం ఫ్లోరింగ్ కూడా పూర్తి కాకుండా, ఎలక్ట్రిసిటీ పనులు కానివ్వండి, లేదా పెయింటింగ్ పనులు కానివ్వండి, డ్రైనేజీకి సంబంధించినటువంటి పని కానివ్వండి, ఇలా ఇంపార్టెంట్వి ఏవి కూడా పూర్తి కాకుండానే ఇక గృహప్రవేశము చేసుకోవాలి, ఏడాది దాటిపోయేటువంటి రోజు వచ్చేస్తుంది అనేటువంటి తొందరలో ఏం చేస్తుంటారు, ఇలా ఇల్లు పూర్తి కాకుండానే పాలుబొంగి చేసుకొని గృహప్రవేశం చేసేసుకొని అన్నీ పూర్తి అయిన తర్వాత, ఇల్లంతా పూర్తి అయిన తర్వాత అప్పుడు ఏం చేస్తారు, ఏదో వ్రతం పెట్టేసుకొని ఏదో వాస్తు పూజ చేసేసుకొని అప్పుడు బంధువులందరినీ పిలుచుకుంటుంటారు. ఇది ఈ కాలంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి విధానం. నిజంగానే ఏడాది దాటకూడదా? ఏడాది దాటితే 3 ఏళ్ల వరకు పనికిరాదా? ఎందుకు ఈ నిబంధన పెట్టారు? ఇప్పుడు దీనిపైన మనము క్లారిటీ తీసుకుందాం. శాస్త్రం ప్రకారము గృహప్రవేశం అనేటువంటిది శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి ఏడాది లోపే గృహప్రవేశం చేసుకోవాలి అని శాస్త్రమే తెలియజేస్తుంది. మరి శాస్త్రమే తెలియజేస్తుంది కదండి, శాస్త్రం చెప్పిన ప్రకారమే కదా ఆచరించాలి అనే ఇప్పుడు సందేహం కలుగుతుంది.
దీనికంటే ముందు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటి ఒక చిన్న విషయం చెప్తాను. శంకుస్థాపన చేసిన తేదీ నుంచి లెక్క పెట్టుకోవాలా, శంకుస్థాపన చేసిన తిథి నుంచి లెక్క పెట్టుకోవాలా సంవత్సరము? ఈ కన్ఫ్యూజన్ కూడా చాలా మందిలో ఉంటుంది. తేదీని ఎప్పుడు కూడా మనము దృష్టిలోకి తీసుకోకూడదు. తిథి ప్రకారమే, మీరు పుట్టినరోజు జరుపుకుంటున్నా తేదీ ప్రకారం కాకుండా తిథి ప్రకారమే జరుపుకోవాలి. అలాగే శంకుస్థాపన ఏ తిథి రోజు ప్రారంభం చేశారో, అంటే ఉదాహరణకి ఈ మాఘ శుద్ధ పంచమి అంటే వసంత పంచమి రోజు చేశారనుకోండి, మళ్ళీ వసంత పంచమి రోజు అంటే తిథి ప్రకారము, అలా సంవత్సరము పూర్తి కాకుండా చూసుకోవాలి. తేదీలు అయితే మనకు 1-2 నెలల ముందే వచ్చేస్తాయి తిథి కంటే ముందుగా. కనుక తేదీ అనేటువంటిది మన ధర్మశాస్త్రము, మన శాస్త్రం ప్రకారము, మన సాంప్రదాయం ప్రకారము తేదీని మనము స్వీకరించము. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఎందుకు ఏడాది లోపే గృహప్రవేశం చేయాలి, శాస్త్రమే చెప్తుంది కదా, దీనికి నా వివరణ. అనేక మంది పండితులు కూడా ఏడాది లోపు మీరు గృహప్రవేశం చేసుకోవాలి, శంకుస్థాపన చేసిన తేదీ దగ్గర నుంచి ఏడాది దాటితే 3 ఏళ్ల వరకు పనికిరాదు అని పండితులు కూడా చెప్తూ ఉంటారు. పండితులు ఎందుకు చెప్తారు? శాస్త్రం చెప్పిందే చెప్తూ ఉంటారు. దీని వివరణ ఏంటంటే, ఎప్పుడైతే మనము gruhaarambham అంటే శంకుస్థాపన gruhaarambham అంటారు. ఈ శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి ఏడాది లోపే గృహప్రవేశము చేసుకోవాలి అని శాస్త్రం చెప్పడానికి కారణం ఏంటంటే, నువ్వు మిగతా పనుల పైన కంటే కూడా ఇంటి పైన ధ్యాస పెట్టు, ఇంటి పనులను వేగవంతంగా చేసుకో. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని మన పెద్దవాళ్ళు అంటారు కదా చూసారా, అవి సామాన్యమైనటువంటి విషయాలు కావు. ఇవి రెండు కూడా రెండు బృహత్కార్యములు, చాలా పెద్ద పనులు. వివాహం అన్నా గృహప్రవేశం, ఒక ఇల్లు కట్టడం అన్నా. అలాంటి నీ జీవిత కళ అయినటువంటి ఒక సొంత ఇంటి కలను నీవు ఇతరత్రా పనుల కారణాల చేత గాని నువ్వు ఈ పనులను వేగవంతం చేయకుండా వీటిని నిర్లక్ష్యం చేసి, ఇలా నేను ఎంతకాలమైతే అంతకాలము వీలున్నప్పుడల్లా నేను పని చేసుకుంటాను, డబ్బులున్నప్పుడే మొదలు పెట్టుకుంటాను, నాకు అనుకూలం ఉన్నప్పుడే పని చేసుకుంటాను అనుకుంటూ ఈ ఇంటి పనిని పొడిగించకు, సాగదీయకు. నీ సమయాన్నంతా కూడా ఇంటి కోసం వెచ్చించి చాలా లక్షణంగా నువ్వు ఇంటి నిర్మాణము చేపట్టి సంవత్సరం లోపల పూర్తి చేయు. అలా నువ్వు ఒక నియమము, ఒక సంవత్సరం డ్యూరేషన్, సంవత్సర కాల వ్యవధి పరిధి అనేటువంటిది పెట్టుకుంటే కనుక అప్పుడు నువ్వేం చేస్తావు?
అమ్మో సంవత్సరం దాటకూడదు అనేటువంటి కారణం చేత నువ్వు వేగవంతంగా పనులు చేసుకుంటావు. ఇదే కాల వ్యవధి అనేటువంటిదే లేకపోతే నువ్వు మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ డబ్బులున్నప్పుడే చేసుకుంటా, సమయం దొరికినప్పుడే చేసుకుంటా అంటూ పొడిగిస్తూ ఉంటావు. అలా చేయకుండా ఇల్లు అనేటువంటిది ఒక జీవిత ఆశయం కనుక వాటిపైన నువ్వు సమయాన్ని వెచ్చించి తొందరగా పూర్తి చేసుకొని తొందరగా గృహప్రవేశం చేసుకొని ఆ ఇంట్లో ఉండు అని చెప్పడానికి ఒక కారణాన్ని శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి ఏడాదిలోపు గృహప్రవేశము చేయండి అని శాస్త్రం చెప్పడానికి ఉన్నటువంటి విషయం వెనకాల ఉన్నటువంటి పరమార్థము ఇది. ఏడాదిలోపే గృహప్రవేశం చేయాలి అంటే ఏడాది దాటితే పనికిరాదు అని కాదు. ఏడాది లోపు గృహప్రవేశం చేయాలి అని అంటే ఏడాది లోపు నువ్వు వేగంగా ఇంటిని పూర్తి చేసుకొని గృహప్రవేశం చేయు అని అర్థం. ఈ ఒక్క మాటను పట్టుకొని ఏడాది లోపే గృహప్రవేశం చేయాలి అన్నారు కనుక ఇంటిని అసంపూర్తిగా ఏమాత్రం కూడా ఇంటి పనులు పూర్తి కాకుండానే గృహప్రవేశం ఈ కాలంలో చేసేస్తున్నారు. శాస్త్రం ఏం చెప్తోంది? ఇంటి తలుపులు, కిటికీలు, ఇంటి ఫ్లోరింగ్ మొదలైనటువంటి పనులు పూర్తి కాకుండా అసలు ఇంటి గృహప్రవేశమే పనికిరాదు అని అదే శాస్త్రం హెచ్చరిస్తుంది. ఈ లాజిక్ మర్చిపోతున్నారు మరి. కనుక muhurtalu వెళ్ళిపోతున్నాయని కానీ, ఏడాది గడిచిపోతుంది అనేటువంటి తొందరలో కానీ అసంపూర్తిగా గృహప్రవేశాలు చేయకండి. ఒకవేళ గృహ శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి ఏడాది దాటిపోతుంది అనుకోండి, దాటిపోనివ్వండి, మీరు తొందరపడకండి. ఇంటిని చక్కగా మీరు అనుకున్న ప్రకారము చక్కగా కట్టుకోండి. దాటిపోయింది, ఒక 2-3 నెలలు అటు ఇటు అయిపోయింది, ఏం దానివల్ల నష్టం ఏమీ జరగదు. చక్కగా మళ్ళీ మంచి ముహూర్తం ఉన్నప్పుడు రెండవ సంవత్సరంలో చేసుకోండి, ఏమాత్రం దోషం కాదు. ఏడాది లోపు గృహప్రవేశం చేయకపోతే దానివల్ల విపరీతమైనటువంటి పరిణామాలు ఎదురవుతాయని కానీ, కష్టాలు వస్తాయని కానీ శాస్త్రము చెప్పడం లేదు. ఇంకొక చిన్న విషయము గుర్తుపెట్టుకోండి. ఒక పెద్ద అపార్ట్మెంట్లు ఆ బిల్డరు చాలా పెద్ద అపార్ట్మెంట్లు కట్టడానికి సిద్ధం చేస్తాడు. బిల్డర్లు కూడా శంకుస్థాపన చేసుకుంటారు. ఒకసారి మీరు బిల్డర్ల దగ్గరికి వెళ్ళి అడగండి, ఏమంటే మీరు శంకుస్థాపన చేశారు కదా, శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి ఏడాది లోపే ఈ అపార్ట్మెంట్ అన్ని పూర్తి చేశారండి, మిమ్మల్ని మేము గృహప్రవేశం ఏడాది లోపు మీరు చేసిన శంకుస్థాపన కంటే ముందుగా ఏడాది లోపే మేము గృహప్రవేశం చేసుకోవచ్చా అని అతన్ని అడగండి. ఒక బిల్డర్ శంకుస్థాపన చేసిన తర్వాత కనీసం 2-3 ఏళ్ల పాటు ఆ బిల్డింగ్ నిర్మాణం అనేటువంటిది జరుగుతుంది. అక్కడ మరి ఈ లాజిక్ అక్కడ వర్తించదా?
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, శాస్త్రం మనల్ని హెచ్చరిస్తుంది అని అంటే దానికి వెనకాల ఉన్నటువంటి కారణము మనము తెలుసుకోవాలి. ఆ కారణం మనకు సరిగ్గా తెలిస్తే అప్పుడు మనమే చక్కగా ఆ కార్యాచరణ అనేటువంటిది చేయగలుగుతాం. మనకు ఏమి విషయం తెలియకుండా, మనకు చెప్పేటువంటి వాడు చెప్పకుండా, మనకు చెప్పేటువంటి వాడికే అసలు విషయం తెలియకపోతే కనుక మనల్ని కన్ఫ్యూజన్లోకి నెట్టేసి ఏడాది దాటిపోతుంది అనేటువంటి తొందర పడేసి, ఆ ఏడాది దాటిపోతుంది అనేటువంటి తొందరలో శాస్త్రం చెప్పిన దానికి విరుద్ధంగానే గృహప్రవేశం చేస్తూ, మరి శాస్త్రం చెప్తున్న దానికి విరుద్ధంగా గృహప్రవేశం చేసి ఆ గృహప్రవేశంలో రకరకాల సమస్యలు కొని తెచ్చుకుంటూ అప్పుడు మళ్ళీ జ్యోతిష్యులను, జాతకాలను, వైద్యులను అంటూ వెంటపడుతూ కాలాన్ని, సమయాన్ని వృధా చేసుకుంటూ మానసికంగా కుంగిపోతూ ఉంటాం. కనుక మిత్రులారా, దయచేసి అర్థం చేసుకోండి. శంకుస్థాపన చేసిన ఏడాదిలోపే గృహప్రవేశం చేయాలి అనే దానికి కారణము, నువ్వు సమయాన్ని నీ ఇంటి గురించి వెచ్చించు, చక్కగా ఇంటిని కట్టుకో, తొందరగా పూర్తి చేసుకో అన్నటువంటి కారణం తప్ప అందులో మరొక కారణం ఏమీ లేదు. మీకు ఈ వీడియో బట్టి, ఈ సమాచారాన్ని బట్టి గృహప్రవేశం ఏడాదిలోపే ఎందుకు చేసుకోవాలి అనేటువంటి విషయం అర్థమైంది అనుకుంటాను. మీకు నిజంగా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో ఎక్కువ మందికి చేరుతుంది. మీరు కామెంట్ రాస్తే మీ కామెంట్లు చదివినటువంటి వారు ఇది మంచి వీడియో తప్పకుండా చూడాలి అని వారు కూడా చూడడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సమాచారాన్ని మీ బంధుమిత్రులకు తెలియనటువంటి వారికి ఈ సమాచారాన్ని షేర్ చేసి వారికి కూడా శాస్త్రం చెప్తున్నటువంటి అంశాలను గురించినటువంటి అంశాలను వారికి తెలియజేసి మీరు కూడా ఒక మంచి కార్యక్రమంలో భాగం అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. మరో టాపిక్తో కలుసుకుందాం. గ్రహబలం, గృహబలం, ముహూర్త బలం అన్నింటికంటే దైవబలం కోటి రెట్లు గొప్పది. నిరంతరం దైవబలం సాధించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉందాం. మరో టాపిక్తో కలుద్దాం. నమస్కారం.